మనం మార్కెట్లోకి వెళ్ళి వెతికి వెతికి మరి తెచ్చుకోవాల్సిన కూరగాయ ఏదైనా ఉందంటే అది చిక్కుడుకాయ. చిక్కుడు చూడు కంటికి పచ్చగా నుండు, పొట్ట విప్పి చూడు గింజలుండు, వండి చూడు వేయి రకములుండు, తిని చూడు నోటికి గొప్ప రుచులు చిక్కు. బాగుంది కదా ఈ పద్యం. ఎందుకు ఈ పద్యం చెప్పానంటే ఈ కర్రీ కూడా అంత గొప్పగా ఉంది అని. ఈ రెసిపీ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఒకసారి రుచి చూసారంటే నిజంగానే మార్కెట్కి వెళ్ళి వెతికి మరీ తెచ్చుకుంటారు, అంత బాగుంటుంది. రుచికే కాదు, ఈ చిక్కుడుకాయలో ఐరన్ కూడా ఎక్కువే, హెల్త్కి కూడా చాలా మంచిది. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? దానికోసం ముందుగా కావాల్సినన్ని చిక్కుడుకాయలు అయితే తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక 250 గ్రామ్స్ కాల్ కేజీ చిక్కుడుకాయలతో కర్రీ చూద్దాం. తీసుకున్న చిక్కుడుకాయలకి ఈ విధంగా తల తోక కట్ చేసి మధ్యలో ఓపెన్ చేసి పాడైపోయినవి పురుగు పుట్ర ఏమైనా ఉంటే తీసేసిన తర్వాత వీటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ప్రతి కాయ ఈ విధంగా ఓపెన్ చేసి లోపల పాడైపోయినవి ఉంటే తీసేసుకోవాలి. మరీ పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా అలాగని మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కల్ని ఒకసారి శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఒక 5-6 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మొత్తం ఈ విధంగా బాగా చిట్పట్లాడిన తర్వాత ఒక 4-5 దాకా తొక్కతో సహా వెల్లుల్లి రెబ్బల్ని చితక్కొట్టి వేసుకోవాలి. వీటితో పాటు ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని లో ఫ్లేమ్లో ఈ వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. వెల్లుల్లి వేగాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగడానికి కొంచెం సాల్ట్ కూడా వేశాక ఈ ఉల్లిపాయలు లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఒక 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా ఈ ఉల్లిపాయలు లైట్గా పింక్ కలర్లోకి మారిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో మిర్చి పౌడర్ కూడా వేస్తాం కాబట్టి ఇక్కడ పచ్చిమిర్చి అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు ఫ్రెష్గా కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేశాక వీటిని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. వేసిన పచ్చిమిర్చి కరివేపాకు లైట్గా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసి 1 నిమిషం వేయించాలి లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఇందులోకి 4 మీడియం సైజ్ టమోటాలను బాగా పండిన గుజ్జున్న టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ వేసుకున్న టమోటాలు కానీ పచ్చిమిర్చి ఉల్లిపాయ కానీ ముందు ముందు వేసే మసాలాలు కానీ నేను తీసుకున్న కాల్ కేజీ చిక్కుడుకాయలకైతే పర్ఫెక్ట్గా సరిపోతాయి. తీసుకున్న చిక్కుడుకాయలను బట్టి ఇక్కడ వేసుకునేవన్నీ ఎక్కువ తక్కువలు వేసుకోవాల్సి ఉంటుందని గుర్తుంచుకోవాలి. టమోటాలు వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఈ టమోటాలను మెత్తగా మగ్గించుకోవాలి. చిక్కుడుకాయతో టమోటా కర్రీ అంటే ఇక్కడ టమోటాలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. కర్రీలో గ్రేవీ కోసము ఈ టమోటాలను బాగా గుజ్జున్న టమోటాలను తీసుకోవాలి.
మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 3-4 నిమిషాలు ఉడికించగా చూడండి, టమోటాలు ఈ విధంగా మెత్తగా మగ్గిన తర్వాత ఇందులోకి కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి అనేది ఇక్కడ ఫ్రెష్గా ఉన్న మెంతాకైనా వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ఎండబెట్టుకున్న మెంతాకైనా వేసుకోవచ్చు. ఈ కర్రీలోనే కాదు, టమోటాలతో చేసే ఏ కర్రీస్లో అయినా సరే టమోటాతో పాటు కొంచెం మెంతాకు కూడా వేస్తే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. పప్పు పోపు పెట్టేటప్పుడు కానీ పచ్చి మెంతాకు కానీ లేదా ఈ విధంగా ఎండబెట్టుకున్న మెంతాకు కానీ కొంచెం వేసుకున్నామంటే ఆయిల్లో వేగిన మెంతాకు ఫ్లేవర్ అనేది బాగుంటుంది, ఆ పప్పు కూడా టేస్ట్ బాగుంటుంది. టమోటా రైస్లోకి వేసుకోవచ్చు, నాన్ వెజ్ వెరైటీస్లోకి వేసుకోవచ్చు. కసూరి మేతి మహా అయితే ఎంత ఉంటుంది, 25 గ్రామ్స్ ఒక 30 రూపీస్ ఉంటుంది. ఒక ప్యాకెట్ తెచ్చుకున్నామంటే ఎక్కువ వాడం కాబట్టి 2-3 మంత్స్ వరకు కూడా వాడుకోవచ్చు. సరే, కసూరి మేతి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించగా అది వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. మనం దాదాపుగా చిక్కుడుకాయతో ఫ్రై చేయాలన్నా లేదా కర్రీ చేయాలన్నా ఈ చిక్కుడుకాయల్ని పక్కన ఉడికించి ఆ తర్వాత కర్రీలో కానీ ఫ్రై కానీ చేసుకుంటాం కదా. ఫ్రై అయితే సపరేట్గా ఉడికించుకోవాలి, కానీ ఇలాంటి కర్రీస్కి మాత్రం చిక్కుడుకాయల్ని ఇందులోనే ఉడికించుకుంటేనే ఆ పోషకాలు ఎక్కడికి పోవు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి, ఫస్ట్ టమోటాలు వేసి అవి కొంచెం మగ్గిన తర్వాతనే ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ చిక్కుడుకాయ ముక్కలు ఉడకడానికి సరిపడా నీళ్లు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకుండా ఈ చిక్కుడుకాయ ముక్కలు ఉడకడానికి సరిపడా మాత్రమే వేసుకోవాలి. నేనైతే ఈ 1/4 కేజీ చిక్కుడుకాయలకి ఒక టీ కప్పు నీళ్ళు అయితే వేసుకున్నాను. కొంచెం నీళ్ళు వేసుకున్న లో ఫ్లేమ్లో ఉడికించామంటే ఈ చిక్కుడుకాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోతాయి. వేసుకున్న నీళ్ళతో పాటు టమోటాలోని గుజ్జుతో ఈ చిక్కుడుకాయ ముక్కలు ఉడకడం వల్ల ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. తగినన్ని నీళ్లు వేశాక మూత పెట్టి లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చిక్కుడుకాయ ముక్కలు మెత్తగా మగ్గేదాకా ఉడికించుకోవాలి. మూత పెట్టాక ఇక్కడ గుర్తుంచుకోవాలి, మనం వేసుకున్న కొంచెం నీటిలోనే ఈ చిక్కుడుకాయ ముక్కలు మెత్తగా బాగా ఉడకాలి అంటే లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 6-7 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఈ స్టేజ్లో ఈ చిక్కుడుకాయ ముక్కలు ఉడికాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, గింజలు ఈ విధంగా మెత్తగా ఉడికాయి అంటే ఇక్కడ చిక్కుడుకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయి ఉంటాయి. ఇక్కడ ఇంకా ఉడకలేదనుకుంటే లో ఫ్లేమ్లో ఉడికేదాకా ఉడికించుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇందాక ఇందులో పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఇక్కడ కారం అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ కర్రీకి మరింత రుచిని తీసుకొచ్చే ఈ పొడి మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఆవాలు 1 టీ స్పూన్, హాఫ్ టీ spoon దాకా మెంతులు వేయించి పొడి కొట్టి వేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న పొడి మొత్తం వేయకుండా హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి.
ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేశాక ఒకసారి బాగా కలిపి వేసుకున్న ఆవాలు మెంతి పొడి కానీ ఈ కొత్తిమీర ఫ్లేవర్స్ మొత్తం ఈ కర్రీలో కలిసేదాకా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ కర్రీ అనేది నేను చెప్పినట్టు అద్భుతంగా ఉండాలి అంటే కసూరి మేతి వేసుకోవాలి, ఆవాలు మెంతి పొడి కూడా ఖచ్చితంగా వేసుకోవాలి, టమోటాలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. వేసుకున్న టమోటా గుజ్జులో ఈ చిక్కుడుకాయ ముక్కలు బాగా మగ్గాలి, అప్పుడే ఆ రుచి అద్భుతంగా ఉంటుంది. ఫైనల్గా మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించాక చూస్తే చూడండి, ఆయిల్ ఈ విధంగా పైకి తేలి కర్రీ అనేది చూడ్డానికి ఈ విధంగా ఉంటుంది. ఈ స్టేజ్లో కూడా ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. రైస్లోకే కాదు, చపాతీ, రోటీ, పుల్కా ఇలా ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అస్సలు మిస్ అవ్వద్దు. సరే అయితే మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.